క్రమంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా సేఫ్టీ మెజర్స్ పాటించవలసిన అవసరం ఎంతైనా ఉందని, తద్వారా తమ ప్రాణాల్ని, కుటుంబాన్ని సురక్షితంగా కాపాడుకోగలమని రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారి బి శ్రీనివాస్ తెలియజేశారు. కాకినాడ జిల్లా తునిలో ఆర్టీఓ పరిధిలో రోడ్డు భద్రతా వార్షికోత్సవాల్లో భాగంగా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చేందుకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనాలు నడిపే యువత ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమ నిబంధన పాటించాలని సూచించారు. రాత్రి సమయాల్లో జాతీయ రహదారులపై భారీ వాహనాలు నిలుపుదల చేయడానికి ఎటువంటి అనుమతి లేదని, అలా నిలుపుదల చేస్తే వారిపై తగిన చర్యలు తీసుకుంటామన్నారు. మోటార్ వెహికల్ చట్టాలపై ప్రజలకు అవగాహన కలిగి ఉండాలని, అధికారులకు సహకరించాలని ఈ సందర్భంగా కోరారు.
టెన్ ఇయర్స్లో ఫిఫ్టీ పర్సెంట్ రోడ్ యాక్సిడెంట్ తగ్గించే విధంగా మరి ఈ జ- కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ, మన టూ డేస్ బ్యాక్ కూడా తునిలో వాగ్దాన కార్యక్రమం సుమారు ఐదు వందల మంది స్టూడెంట్స్ నిర్వహించడం జరిగింది. మరి ఈ వాగ్దానంలో రోడ్డు ని- నియమాల గురించి, డ్రైవింగ్ చేసినప్పుడు తీసుకోవాల్సిన భద్రత గురించి, ఆ, మరి టూ వీలర్ మీద ప్రయాణించినప్పుడు హెల్మెట్ ధరించాలా, అలాగే కారులో ప్రయాణించినప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోవాలి, అలాగే ట్రిపుల్ రైడింగ్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేయకూడదు. మరి వీటి మీద విస్తృతంగా అవగాహన సదస్సులు నిర్వహించి ఆ, మరి ఈ ప్రజలను చైతన్యవంతులు చేయడం జరుగుతుంది. మరి రెండు వేల పదిహేనులో చూసుకుంటే సుమారుగా లక్ష నలభై రెండు వేల మంది చనిపోవడం జరిగింది ఇండియాలో. ఈ రోజున రెండు వేల ఇరవై మూడు సంవత్సరం చూసుకుంటే లక్ష అరవై ఐదు వేల మంది చనిపోవడం జరిగింది. మరి ఎవ్రీ ఇయర్ కూడా ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడటం, ఆ, మరణాలు సంభవించడం అనేది ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల ఇండియా జీడిపికి చాలా బర్డెన్ అవుతుంది. అలాగే డ్రైవింగ్ అన్నది స్పీడ్గా వెళ్ళాలి, కానీ మనం కంట్రోల్ చేసే విధంగా ఉండాలి ఆ డ్రైవింగ్ అనేది. చాలామంది జంక్షన్లు వచ్చి జంక్షన్ల దగ్గర, అలాగే ఆ, సిగ్నల్ పాయింట్ దగ్గర ఈ నిబంధనలు పాటించకుండా డ్రైవ్ చేయడము, తద్వారా ప్రమాదాల బారిన పడటము, అలాగే మనం రోడ్ల మీద ప్రయాణించినప్పుడు, ఎస్పెషల్లీ జాతీయ రహదారులు గుండా ప్రయాణించినప్పుడు మన వెనకాల కుటుంబం అనేది ఉన్నది అనేది గుర్తుపెట్టుకుని డ్రైవ్ చేయడం వల్ల మనం చాలా వరకు ప్రమాదాలు నివారించవచ్చు. అలాగే ఈ సీ కారులో వెళ్ళినప్పుడు ఎగ్జాంపుల్ మన తుని ప తుని ఊరినే తీసుకుంటే నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ మన జాతీయ రహదారి గుండా ప్రయాణించే వాహనాల్లో నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్ మన తుని పట్టణ స్థానంలో జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంట్రా అంటే ఊరికి దగ్గరగా ఉండటం ఒకటి, అలాగే జంక్షన్లు అనేవి ఎక్కువ అవడం వల్ల ఈ రోడ్డు ప్రమాదాలు అన్నది ఆ, ఎక్కువగా సంభవించడం జరుగుతుంది.
ఆ, మరి ఈ టూ వీలర్స్ వాళ్ళు ప్రయాణించే వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకో హెల్మెట్ పెట్టుకుని హెల్మెట్ దగ్గర క్లిప్ కూడా పెట్టుకోవడం వల్ల మనం చాలా వరకు మరి ఈ ప్రమాదాలు నివ- నివారించవచ్చును.
ఇప్పుడు అలాగే ఐదు జనం పదమూడు పదమూడు వచ్చేస్తారు. ఇరవై నాలుగు ఎక్కువ. పదమూడు వచ్చేస్తారు. ఇరవై పదమూడు వచ్చేస్తారు.
మీరు హెల్మెట్ వాడటం వల్ల ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనం మరణ శాతం అనేది ఫార్టీ పర్సెంట్ మనం తగ్గించవచ్చు. అలాగే సెవెంటీ పర్సెంట్ మనం గాయాల బారిన పడకుండా ఆ, కాపాడుతుంది హెల్మెట్ పెట్టుకోవడం వల్ల.
లక్ష్మి పెద్ద.
అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ కారులో ప్రయాణించినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మనం మరణాల శాతాన్ని మనం తగ్గించవచ్చు. At the same time seventy five percent మనం గాయాల బారిన పడకుండా కూడా సేవ్ చేస్తుంది సీట్ బెల్ట్. అలాగే ప్రజలందరూ కూడా మరి వాహన వాహనాల మీద ప్రయాణించినప్పుడు ఈ జాగ్రత్తలన్నీ పాటించి మరి మీ కుటుంబానికి ఆ, ఏ